నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. రాష్ట్రంలో phone tapping వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఇది రోజుకొక మలుపు తిరుగుతుంది. ఇప్పటి వరకు రాజకీయవేత్తల phone tapping మాత్రమే చేస్తారనుకున్నాం, కానీ ఇప్పుడు బడా వ్యాపారులు, అలాగే సెలబ్రిటీలు, అంతేకాకుండా ఫార్మసీ కంపెనీలు అన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇది పక్కన పెడితే ఇప్పుడు ఒక top celebrity heroine phone tapping కూడా ఇందులో ఉంది అని చెప్పి అంటున్నారు. అదెవరో కాదు, హీరోయిన్ సమంత గారు. మరి హీరోయిన్ సమంత గారు phone tapping వల్లనే ఆవిడ విడాకులు తీసుకోవాల్సి వచ్చిందని కూడా రూమర్స్ అయితే వస్తున్నాయి. మరి ఇది నిజమేనా కాదా? ఈ అంశం మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రణీత్ రావు, ఇప్పుడు praneeth rao phone tapping అనేది హాట్ టాపిక్గా ఉంది తెలుగు రాష్ట్రాలలో. సో ఆయన రేవంత్ రెడ్డి గారితో సహా ఆల్మోస్ట్ అందరు ఫోన్ ట్యాపింగ్లు, అందరు రాజకీయ నేతల ఫోన్ ట్యాపింగ్లు కూడా చేశారు అని మనం విన్నాము. కాంగ్రెస్వి మెయిన్గా తీ తీసుకొని బీజేపీ నేతలకు అందించడము అని చెప్పేసి ఇప్పుడు వార్తలు అయితే నడుస్తున్నాయి. ఇది ఒక పక్కన నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా సమంత గారు ఆ phone tapping కూడా చేశారనేసి వార్తలు వస్తున్నాయి. ఇది నిజమేనంటారా?
వార్తలు అయితే వస్తున్నాయి, ఊహాగానాలు ఎక్కువ ఉంటాయి దీంట్లో. ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది మనం చెప్పం. గతంలో ఏంటంటే సమంత విడాకులు తీసుకున్నప్పుడు ఒక లేడీ వల్ల సమంత విడాకులు తీసుకుంది అని చెప్పి వార్తలు వచ్చినాయి. అప్పుడు అప్పుడు ఆ వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత ఒక వ్యక్తి వల్ల ఒక యువకుడితో ఆవిడ తిరుగుతుంది, దానివల్ల వస్తున్నాయి అంటే అతను పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్, మొత్తానికి ఏదో సంథింగ్ ఆ వార్తలు వచ్చినాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఈ వార్తలు వస్తున్నాయి. అంటే సమంత విడాకుల విషయంలో ఈ ఫోన్ ట్యాపింగ్కి ఏమాత్రం కనెక్షన్ ఉందో చెప్పలేం, కానీ ఫోన్లు ట్యాప్లో ట్యాపింగ్ జరుగుతోందనేది అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇవాళ ప్రణీత్ తీగలాగితే డొంకంత కదిలిందంటున్నారు కదా, ప్రణీత్రావు ఇష్యూతో ఇది కొద్దిగా వైరల్ అవుతుంది, కానీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండి ఉండొచ్చు నాకు తెలిసి. అందుకని చాలామంది మామూలు ఫోన్స్ మాట్లాడట్లా, వాట్సాప్ కాల్స్ మాట్లాడుతున్నారు. అంటే వాట్సాప్ కాల్ రికార్డింగ్లో కూడా వాట్సాప్ కూడా రికార్డ్ చేయొచ్చు, రికార్డింగ్ పరంగా వాట్సాప్ కూడా రికార్డ్ చేయొచ్చు.
అవును, మరి అదే కదా.
కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు సాధారణంగా నీ జాతకం నా చేతుల్లో ఉందిరా అని అంటూ ఉంటాం మనం. ఇప్పుడు మన జాతకం అంతా మన ఫోన్లోనే ఉంది. ఏ మనిషి జాతకమైనా ఆ మనిషి ఎక్కడెక్కడికి వెళ్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎంతసేపు మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఏం చాటింగ్ చేశాడు, ఇలాంటి అంశాలన్నీ సాధారణంగా మన ఫోన్ పక్కన పెడతలే అసలు. మనం పడుకున్నా పక్కన తలక దీని తలకడ దీని కింద పెట్టుకుంటున్నాము, ఎక్కడున్నా ఫోన్ అయితే వదలట్లే మనం. కాబట్టి మనం ఈ ప్రతి అవసరాన్ని ఫోన్తోనే లింకప్ అయ్యి ఉంది. మీరు ఎక్కడున్నా నేరాలు చేసినా మంచి ఉంది, చెడు ఉంది. phone tapping చేయడం వల్ల పోలీస్ వ్యవస్థ చేసుకుంటే నేరస్తులు దొరుకుతారు వాళ్ళకి. వేరే వాళ్ళు దీన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు, చెడుగా ఉపయోగించుకోవచ్చు టెక్నాలజీని. అదే జరుగుతుంది ఇవాళ సంసారాల్లో. చాలామంది కాపురాలు విచ్ఛిన్నం అవడానికి కూడా ఫోనే కారణం. ఇవాళ సమంతానే కాదు, చాలా వరకు సమంత మన విడాకులు తీసుకునే కేసుల విషయంలో ఫోనే కారణం అని చెప్తాను నేను. ఒక సమంతానే కాదు, ఫోన్ వల్ల భార్యాభర్త మధ్యలో ఒక సినిమా కూడా వచ్చింది ఈ మధ్యన,
సాధారణ మనుషుల్లో కూడా గొడవల కారణం ఫోనే.
ఫోనే. మొన్న ఈ మధ్యన ఒక సినిమా వచ్చింది, ప్రేమించుకుంటే పెళ్లి చేసుకునే దాకా వెళితే వాళ్ళ నాన్నగారు ప్రపో వాళ్ళ ప్రపోజల్ పెడతారు, మీ ఇద్దరు ఫోన్లు మార్చుకోండి, ఒక నెల ఉండండి, తర్వాత మీరు అప్పుడు కూడా ఒప్పుకుంటే మీకు పెళ్లి చేయొచ్చు అని అంటారు.
Love today.
ఆ లవ్ టుడే సినిమా. అంటే ఫోన్తో ఎంత ఎన్ని జీవితాలు ముడిపడి ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. ఇలాంటి ఫోన్ని ఇంత సీక్రెట్గా మనం మాట్లాడుకుంటున్నాం అనే విషయాన్ని అది బహిర్గతం అయిపోతే చాలా జాతకాలు. ఎందుకంటే సినిమా వాళ్ళ చాటింగ్లు కానీ, లేకపోతే అది సినిమా వాళ్ళు కావచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు, సెలబ్రిటీలు అనేసరికి ఇంక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా phone tapping చేసేవాడు సాధారణంగా ఇదివరకు కాల్ ట్రాక్ వేరే కాల్ కనెక్ట్ అయిపోతే యువతలో వేరే వాడు కనెక్ట్ అవుద్ది, వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు కూడా మనకు వినిపించాయి. అప్పుడు అప్పుడు ఏంటంటే వెంటనే పెట్టియొచ్చు, నైతికంగా ఏంటంటే పెట్టియొచ్చు, కానీ పెట్టరు వీళ్ళు. వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారని వీళ్ళు చక్కగా ఫోన్ అటు పెట్టుకుని వింటూ ఉంటారు. ఆ సందర్భాలు కూడా చాలా జరిగింది గతంలో జరిగాయి, ఇప్పుడు అంత రావట్లేదు కానీ గతంలో అయితే ఆ జరిగాయి. అలాగే రాంగ్ కాల్స్ వచ్చి కూడా కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు చాలామంది.
ఎగ్జాక్ట్లీ. అప్పట్లో ఫోన్ ఇంత కాంటాక్ట్ కమ్యూనికేషన్ లేదు కదా, అప్పుడు ఏదైనా ఎవరైనా కాల్ చేయడం వల్ల కూడా కనెక్ట్ అయిపోయి మాట్లాడడం జరిగింది.
మాట్లాడటం జరిగేది, అలా కూడా జరిగాయి. ఇప్పుడు ఏమవుతుందంటే phone tapping చేస్తే ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళతో అవసరమైతే మాట్లాడారు. రాజకీయ నాయకులు అందరూ ఇన్వాల్వ్ అయ్యన్నమాట వాస్తవం. ఎందుకంటే ఇది ట్యాపింగ్ అనేది పోలీస్ వ్యవస్థ చేతిలో ఉండి నేరస్తులు పట్టుకోవడానికి లేకపోతే ఇలాంటి కేసుల పరిష్కారానికి ఉపయోగించుకుంటే బాగానే ఉంటుంది. అట్లా కాకుండా ఇది ఏమిటంటే ఈ వ్యవహారం అంతా రాజకీయ నాయకులకి వెళ్ళిందనుకోండి, పదవుల పంజారం కానీ లేకపోతే రాజకీయంగా జరగబోతున్న పరిణామాలు కానీ ఇలాంటివి మాట్లాడుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే మూడో వ్యక్తి వింటున్న వీడిని అది వాళ్ళకి తెలిసిందనుకో చాలా ప్రమాదకరం కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి విషయంలో వచ్చింది ఇక్కడ, రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాలన్నీ చాలా వరకు వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పి వచ్చింది. అలాగే ఇప్పుడు సమంత అంటున్నారు, రేపొద్దున రకుల్ ప్రీతి సింగ్ అంటారు. రకుల్ ప్రీతి సింగ్ ఎవరెవరితో మాట్లాడింది, ఏం మాట్లాడింది, అది కూడా బయటకు వచ్చే మన అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు ఆమె సంసారాన్ని కూడా ఎసరు అవుతుంది.
ఇట్లా రకరకాల వ్యక్తులు సెలబ్రిటీలు అన్న వాళ్ళందరూ ఫోన్లు వీళ్ళు ఎవరితో, ఎందుకంటే ఒకరితో కనెక్ట్ అయిన వాళ్ళు రెగ్యులర్గా మాట్లాడుతుంటారు, వాళ్ళతో ఏ ప్రయోజనాల కోసం చేస్తున్నారో ఎటువంటి కనెక్షన్ ఉందో మనకు తెలియదు.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే praneeth rao ఫోన్ ట్యాపింగ్లో సమంత గారు ఫోన్ ట్యాప్ అయ్యిందని అన్నారు, కానీ విడాకులకి ట్యాపింగ్కి ఏం సంబంధం అనేది ఇంకా క్లారిటీ రావట్లేదు.
విడాకులు ట్యాపింగ్ ఏముంది దాంట్లో? ఇప్పుడు నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, నేను ఆ గర్ల్ ఫ్రెండ్ నేను మాట్లాడుకుంటున్నాను, రోజు ఫోన్లో మాట్లాడుకుంటున్నాను, గంటల గంటలు నేను స్పెండ్ చేస్తున్నాను. ఆ మాట్లాడుకునే విషయాలు చాలా శృంగార విషయాలు ఉంటాయి, లేకపోతే ఇతరత్ర విషయాలు ఉంటాయి. అవన్నీ విన్నారు ఇంకో మూడో వ్యక్తి భర్త విన్నాడు అనుకో సపోజ్, లేకపోతే నా భార్య విందనుకో, మా భార్య విందనుకో, మా ఇద్దరికి గొడవలు వచ్చేస్తాయి కదా. నీకు నేను కాకుండా ఇంకొకరు ఉన్నారా అని ఆవిడ అంటది, అనగానే మొదలవుతుంది. అప్పుడు ఏమవుద్ది, చివరికి ఇది చిలికి చిలికి గాలివానగా మారి నీతో పెళ్ళి అంటే వివాహం అంటే నమ్మకంతో చేసుకునేది, ఆ నమ్మకం కోల్పోయిన తర్వాత నిలబడదు అది.
అదే జరిగే జరుగుతుంది. అదే ఇప్పుడు అది ఫోన్ ట్యాపింగ్లో కావచ్చు, లేదా ఇంట్లో ఫోన్ వల్ల సంసారాలు చిచ్చుపట్టడం కావచ్చు, ఇద్దరు ప్రేమికుల మధ్యలో బ్రేకప్ కా కారణం కావచ్చు. ఫోన్ అనేది ఇవాళ అక్కడొక్కటే కాదు, చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో ఇంట్లో కూడా భార్య ఒకసారి భర్త ఫోన్ చెక్ చెకప్ చేస్తూ ఉంటుంది, ఎవరెవరితో మాట్లాడాడు, ఎంతసేపు మాట్లాడాడు, లేదా ఆయన ఫోన్ ఆయన స్నానానికి వెళ్ళంగానే ఆయన ఫోన్ తీసుకుని వాట్సాప్లో ఎవరెవరితో మాట్లాడి ఎంతసేపు చాటింగ్ చేశాడు, ఇలా ఇలా చూస్తున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అది కూడా ఒక కారణం. కొంతమంది దానికి ఒక కోడ్ భాషగా కూడా ఉపయోగించుకుంటున్నారు. నువ్వు ఎప్పుడు ఫోన్ చేయాలనుకున్నప్పుడు నీకు నేను ఎప్పుడు చాటింగ్ చేయాలి, లేదా నువ్వు ఎప్పుడు నాకు ఫోన్ చేయాలనుకున్నప్పుడు నేను వాట్సాప్లో స్టేటస్ పెడతాను, ఆ టైంలో నువ్వు నాకు ఫోన్ చేయి. ఇంకనే వీడు చూస్తుంది స్టేటస్లో, చూడంగానే ఆవిడ ఫోన్ చేస్తుంది, ఈ పెట్టంగానే. ఇట్లా కనెక్షన్స్ ఉంటాయి, రకరకాల కనెక్షన్స్, మార్గాలు. మనసుంటే మార్గం లేకపోలేదని ఉంటాయి కదా. మరి వీళ్ళు ఫ్రీగా ఉన్నావా, లేకపోతే మీ ఆయన ఉన్నాడా పక్కన లేడా, మీ ఆయన లేడనుకున్నప్పుడు నువ్వు స్టేటస్ పెట్టుకో, నేను ఫోన్ చేస్తాను. ఇది ఒకటి.
ఓహో, అసలు ఇది నాకు తెలియదు, ఇది నాకు తెలియదు. అంటే డైరెక్ట్ మెసేజ్ చేస్తే అవతల నుంచి మెసేజ్ వస్తుంది, కానీ పెట్టేస్తారు.
అది తెలిసిపోద్ది కదా, అది భార్య చూసి ఇబ్బంది కదా. అప్పుడు ఏంటంటే స్టేటస్ అనేది ఒకటి ఉంటుంది, ఈ స్టేటస్లో నువ్వు అది పెట్టుకో, ఆ టైంలో నువ్వు స్టేటస్ పెట్టంగానే నువ్వు ఫ్రీగా ఉన్నావు నేను అనుకుంటాను అనుకుని నేను కాల్ చేస్తానంటారు. ఇట్లా రకరకాలు జరుగుతున్నాయి. ఇది నేను విన్నా చాలా చోట్ల. మరి ఇవన్నీ వీడియో చూసుకొని చాలామంది మళ్ళీ ఇది ట్రిక్ ఫాలో అవుతారేమో. కాబట్టి
మీరు కుంప కుంపలు కూల్చేలా ఉన్నారు ఇలాంటివన్నీ చెప్పి. అయితే ఎవరు ఎవరు ఇచ్చి ఉంటారంటారు నాగార్జున గారికి కానీ నాగ చైతన్య గారికి కానీ ఈవిడివి?
ఇట్లనే ఇప్పుడు ప్రతిదీ ఓపెన్ అయిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత జీవితం అనేది వీధిని పడిపోయింది.
డబ్బు కోసం ఎవరో ఒకరు కక్కుర్తిపడి ఉంటారు.
అర్థమైందా? నాలుగు గోడల మధ్యలో జరిగే వ్యవహారం ఏంటంటే నలుగురికి తెలిసిపోయేలాగా మారిపోయింది. సీక్రెట్ అంటూ లేదు. నీ గదిలో నువ్వు ఉన్నా కానీ నీకు ఏ కెమెరా చూస్తుందో తెలియట్లా, ఎక్కడి నుంచి ఎటు ఒక్క ఎటు వెళ్తుందో తెలియట్లా. ఎక్స్రే కళ్ళులాగా ఎక్స్రే టెక్నాలజీ కూడా వచ్చేసే ప్రమాదాలు ఉన్నాయి. ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి మనిషి జీవితం వీధిని పడినట్టే చెప్పాలంటే. ముందు ముందు ఇంకా ఏం జరుగుతుందో తెలియదు. ఇట్లా రకరకాల పరిణామాలు ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇది వివాహ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోవడానికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఇవాళ రాజకీయ వ్యవస్థ విచ్ఛిన్నం అవడానికి కారణంగా అదే చెప్పొచ్చు. వివాహ వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, ఆర్థిక వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా మనుషులు మాట్లాడే, ఇప్పుడు మనసులో ఉన్నంత వరకు నీ మాట ఓకే, నీ మనసులోని విషయాన్ని బహిర్గతం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అది తెలిసిపోద్ది అందరికీ. దానికి బహిర్గతం కావాలంటే ఏంటంటే నీకు సెల్ ఫోను, లేకపోతే నువ్వు మాట్లాడటము, నీ మాట్లాడి మాట రికార్డ్ చేయటము, సీక్రెట్గా రికార్డ్ చేయటము, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. దీనివల్ల ఇప్పుడు ఈ phone tapping వ్యవహారం ఇంత రచ్చ అయిందంటే కారణం ఏంటంటే అదే కారణం.
సో ఇదే అండి, నిజానికి phone tapping అనేది అటు వ్యాపారంలో కానీ రాజకీయంలో కానీ పర్సనల్ లైఫ్, ఇప్పుడు ముఖ్యంగా ఇలాంటి ఇప్పుడు హేమసుందర్ గారు చెప్పినట్టుగా పర్సనల్ లైఫ్ను కూడా విచ్ఛిన్నం చేయడానికి ముఖ్య కారణమవుతున్నాయి. మరి ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి praneeth rao గారి phone tapping ఇంకా ఎక్కడి వరకు ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి ఇంకా. Thank you sir.
Thank you.